జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము 25వ అధ్యాయం. ఆ తరువాత అబ్రహాము మరో ఆమెను వివాహమాడాడు. ఆమె పేరు కెతూరా. ఆమె అతనికి కన్న సంతానం జిమ్రాను, యొక్షాను, మెదాను, మిద్యాను, ఇష్బాకు, షూవహు, యొక్తానుకు షెబా, దదాను జన్మించారు. దదాను కొడుకులు అష్షూరీం, లెతూషీం, లెయూమీం. మిద్యాను కొడుకులు ఏయిఫా, ఎఫెరు, హానోకు, అబీదా, ఎల్దాయా. వీరంతా కెతూరా సంతతి వారు. అయితే అబ్రహాము తనకు కలిగినదంతా ఇస్సాకుకే ఇచ్చాడు. అబ్రహాము తన ఉంపుడు కత్తెల కొడుకులకు బహుమతులిచ్చి అబ్రహాము తానింకా బ్రతికి ఉన్నప్పుడే తన కొడుకు ఇస్సాకు దగ్గర నుండి తూర్పు దిక్కుకు, తూర్పు ప్రదేశానికి వాళ్ళను పంపివేశాడు. అబ్రహాం బ్రతికిన సంవత్సరాలు మొత్తం 175. అబ్రహాము సుదీర్ఘ జీవితం గడిపి నిండు ముసలితనంలో ప్రాణం విడిచి తన పూర్వీకుల దగ్గరకు చేరాడు. అతని కొడుకులు ఇస్సాకు, ఇష్మాయేలు. మక్పేలా గుహలో అతన్ని పాతిపెట్టారు. అది హేతువాడైన సోహరు కొడుకు ఎఫ్రోనుకు చెందిన మైదానంలో మమ్రేకి ఎదురుగానే ఉంది. అబ్రహాము హేతు సంతతి వాళ్ళ దగ్గర కొనుక్కున్న ఆ మైదానంలోనే అబ్రహామును అతని భార్య శారాను పాతిపెట్టడం జరిగింది. అబ్రహాము చనిపోయిన తరువాత అతని కొడుకు ఇస్సాకును దేవుడు దీవించాడు. అప్పుడు ఇస్సాకు బెహెర్లహరోయి దగ్గర కాపురం ఉన్నాడు. అబ్రహాము కొడుకు ఇష్మాయేలు సంతతి వాళ్ళ వంశవృక్షం. అతన్ని అబ్రహాముకు శారా దాసి ఈజిప్టు స్త్రీ అయిన హాగరు కన్నది. ఇష్మాయేలు కొడుకుల పేర్లు వాళ్ళ తరాల ప్రకారం ఇవే. ఇష్మాయేలుకు మొదట పుట్టిన వాడైన నెబాయోతు, కేదారు, అద్బయేలు, మిష్పాం, మిష్మా, దుమా, మషా, హదదు, తేమా, యెతూరు, నాఫీషు, కెదమా. ఇష్మాయేలు కొడుకులు వీరే. వారి వారి గ్రామాల ప్రకారము, కోటల ప్రకారము వారి పేర్లు ఇవే. వారు తమ తమ వంశాలకు 12 నాయకులు. ఇష్మాయేలు జీవితకాలం 137 ఏళ్ళు. అప్పుడు అతడు ప్రాణం విడిచి తన పూర్వీకుల దగ్గరకు చేరాడు. అతడి సంతానం హవీలా నుండి షూరు వరకు తమ బంధువులను లెక్క చేయకుండా తమ కాపురం ఏర్పరచుకున్నారు. షూరు ఈజిప్టు దేశానికి తూర్పుగా అష్షూరుకు వెళ్లే త్రోవలో ఉంది. అబ్రహాము కొడుకు ఇస్సాకు చరిత్ర ఇదే. ఇస్సాకు అబ్రహాముకు జన్మించినవాడు.
ఇస్సాకు రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు 40 ఏళ్లవాడు. రిబ్కా పద్దనరాములో నివసించే సిరియావాడైన బెతూయేలు కూతురు, సిరియావాడైన లాబాను సోదరి. తన భార్య గొడ్రాలై ఉండటం చేత ఆమె నిమిత్తం ఇస్సాకు యెహోవాకు ప్రార్థించాడు. యెహోవా అతని ప్రార్థన అంగీకరించాడు గనుక రిబ్కా గర్భవతి అయ్యింది. ఆమె గర్భంలో శిశువులిద్దరూ దెబ్బలాడుకుంటూ ఉన్నారు గనుక ఆమె ఇలా ఉంటే నేను బ్రతకడం ఎందుకు అని చెప్పి యెహోవా ఉద్దేశం తెలుసుకుందామని వెళ్ళింది. యెహోవా ఆమెకు చెప్పినదేమిటంటే, నీ గర్భంలో రెండు జనాలు ఉన్నాయి, నీలో నుంచి ఇద్దరు గోత్రకర్తలు వస్తారు. పుట్టుక నుంచే ఒకడంటే రెండో వాడికి గిట్టదు. ఒక గోత్రం కంటే మరో గోత్రం బలంగా ఉంటుంది. పెద్దవాడు చిన్నవానికి సేవ చేస్తాడు. ప్రసవ దినం వచ్చింది. ఆమె గర్భంలో కవల పిల్లలున్నారు. మొదటివాడు ఎర్రని వాడుగా ఒళ్ళంతటికి రోమవస్త్రం చుట్టి ఉన్నట్టు బయటికి వచ్చాడు కనుక అతడికి ఏశావు అనే పేరు పెట్టారు. తరువాత ఏశావు మడమను పట్టుకుని అతడి తమ్ముడు బయటికి వచ్చాడు గనుక అతడికి యాకోబు అనే పేరు పెట్టారు. ఆమె వారిని కన్నప్పుడు ఇస్సాకు 60 ఏళ్లవాడు. ఆ పిల్లవారిద్దరూ పెరిగి పెద్దవారయ్యారు. ఏశావు నేర్పుగల వేటగాడై మైదానాల్లో తిరుగుతూ ఉండేవాడు. యాకోబు అయితే నెమ్మదిపరుడు, డెరాల దగ్గర ఎప్పుడూ ఉండేవాడు. ఏశావు తెచ్చే మాంసం ఇస్సాకు తినేవాడు గనుక అతనికి ఏశావు అంటే ప్రేమ. అయితే రిబ్కాకు యాకోబు అంటే ప్రేమ. ఒకరోజు యాకోబు ఏదో వంటకం వండాడు. అప్పుడే ఏశావు చాలా అలసిపోయి మైదానం నుండి వచ్చాడు. యాకోబుతో, అబ్బా, నేను చాలా అలసిపోయాను, ఆ ఎర్ర ఎర్రగా ఉన్న దాంట్లో కొద్దిగా నాకివ్వు అని ఏశావు. అందుచేత అతడికి ఎదోము అనే పేరు వచ్చింది. యాకోబు అన్నాడు, మొదట నీ జన్మ హక్కు నాకు అమ్మివేయి. ఏశావు, ఇప్పుడే చచ్చిపోయేలా ఉన్నాను, జన్మ హక్కు నాకెందుకు అన్నాడు. మొదట నాకు శపథం చెయ్యి అన్నాడు యాకోబు. ఏశావు యాకోబుకు శపథం చేసి తన జన్మ హక్కు అతనికి అమ్మివేశాడు. అప్పుడు యాకోబు ఏశావుకు రొట్టె, సిద్ధం చేసిన వంటకం పెట్టాడు. ఏశావు తిని త్రాగి లేచి తన దారిన వెళ్ళాడు. ఈ విధంగా ఏశావు తన జన్మ హక్కును కాలదన్నుకున్నాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.